వికలాంగుల అలయబలిలో మందకృష్ణ మాదిగపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వికలాంగుల సహకార సంస్థ చైర్మన్ ముత్తినేని వీరయ్య బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తూ మలక్పేటలోని వికలాంగుల సంక్షేమ భవన్ ముందు వికలాంగుల హక్కుల పోరాట సమితి నేతల ధర్నా చేపట్టారు. మందకృష్ణ బీజేపీ ఏజెంట్ అని ఆరోపించడం దారుణమని అన్నారు. బహిరంగ క్షమాపణలు చెప్పకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
వికలాంగులకి కృష్ణమాదిగకి క్షమాపణ చెప్పాలి. లేదు అంటవా నీకు ఏ రకంగా బుద్ధి చెప్పాలనో ఆ రకంగా మేము బుద్ధి చెప్తాము. ఎందుకంటే కృష్ణమాదిగ అమ్ముడు పోయిండు అని నువ్వు చెప్తున్నావు కదా, కృష్ణమాదిగ అమ్ముడు పోయినట్లు నువ్వు చూపిస్తే మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాము. వికలాంగులను అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదిస్తున్నావు అని అంటావా? వికలాంగులను అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదిస్తే రెండు రాష్ట్రములలో ఇంత పెన్షన్ పెరిగేదే కాదు. మరి నువ్వు నీకు చిత్తశుద్ధి వికలాంగుల మీద ఉంటే నువ్వు మరి పెన్షన్ పెంచమని నీ దగ్గర ఉన్న సీఎం గారికి ఎందుకు చెప్పలేవు? అదే సీతక్కకి ఎందుకు చెప్పలేవు?
ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల్ని భర్తీ చేయాలి. వికలాంగుల హక్కుల పోరాట సమితి నీకు నువ్వు అన్ని కార్యక్రమాలు చేయి. మందకృష్ణ మాదిగ గారు వికలాంగుల హక్కుల పోరాట సమితి ఎప్పుడు అండగా ఉంటది. కానీ నువ్వు మాత్రం బేషరతుగా కృష్ణ మాదిగ గారికి క్షమాపణ చెప్పాల్సిందే.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.